1978లో జనతా పార్టీతో రాజకీయ రంగప్రవేశం చేసినటువంటి, రాజకీయ అరంగేట్రం చేసినటువంటి ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు, తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. ప్రస్తుతం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తాను వాళ్ళ కొడుకు గిరి వైసీపీ కండువా కప్పుకున్నారు. 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పనిచేసినటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఎంపీగా 99 కాకినాడ, రైట్, 99 కాకినాడలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా చేశారు. అండ్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా చేశారు, తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మంత్రిగా చేశారు. ఇప్పుడు చాలా రోజుల నుంచి పొలిటికల్గా యాక్టివ్గా లేరు. అండ్ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఎన్ని తీవ్రమైన అవమానాలు తాను వాళ్ళ కుటుంబ సభ్యులు ఎదుర్కొన్నారు మనందరము కూడా చూసాం. సో ఇప్పుడు మళ్ళీ 2024 ఎన్నికలు సమీపించేటప్పుడు ముద్రగడ పద్మనాభం గారు రాజకీయంగా యాక్టివ్ అవుతారు అన్న వార్త అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి మొత్తం మీద అయితే వైసీపీ దగ్గరకు వచ్చి ప్రస్తుతం ఆగింది, కండువా కప్పుకున్నారు. ఇంట్రెస్టింగ్, సుదీర్ఘ రాజకీయ అనుభవం, కాపు సంఘాలతో కాపు ఉద్యమాలను పూర్తిగా ముందుండి నడిపించినటువంటి మహాఘటికులేండి ఆ విషయాలలో. సో ఆ ముద్రగడ పద్మనాభం గారు ప్రధానంగా గోదావరి జిల్లాలలో ఎంతవరకు ప్రభావితం చేస్తారు, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు తాను సహాయ సహకారాలు అందించి ఉపయోగపడతారు, ముద్రగడ పద్మనాభం అనే ఈ పేరు యొక్క ఇంపాక్ట్ కాపు సామాజిక వర్గంలో, కాపు ఓటు బ్యాంకులో ఎంతవరకు ప్రభావితం చూపెడుతుంది అనే ఈ ప్రశ్నలకి కాలం సమాధానం చెప్పాలి. అండ్ తను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తాను అని చెప్పి అంటున్నారు. ఎలాంటి పదవులు ఆశించి పార్టీలోకి రాలేదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే మంచి జరిగింది అని చెప్పి తానైతే అంటూ ఉన్నారు. ప్రభుత్వం మళ్ళీ ఫామ్ అయిన తర్వాత ఏ బాధ్యతలు ఇచ్చినా కూడా స్వీకరిస్తాము అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ ముద్రగడ పద్మనాభం గారిని నో డౌట్ కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారానికి ఖచ్చితంగా పంపిస్తారు. అండ్ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలలో కాపు సామాజిక వర్గంతో ముద్రగడ పద్మనాభం గారికి చాలా చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. తనతో కలిసి పనిచేసిన వాళ్ళు ప్రతి నియోజకవర్గంలోనూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఎటువైపు నిలబడతారు అనే ప్రశ్నకు డెఫినెట్లీ రాబోయే రోజుల్లో సమాధానం దొరకాలి. ఆ సమాధానం ఏ వైపు నుంచి దొరుకుతుంది అనే చూద్దాం.